Hello everyone, welcome to my channel Ammu Kitchen. ఈ వీడియోలో నోటికి రుచిగా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసుని నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. చామదుంపల పులుసుని ఒక్కసారి ఇలా ట్రై చేశారు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఫేవరెట్ కర్రీ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. అలాగే మనం చేసిన రోజు కన్నా నెక్స్ట్ డేకి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. చేపల పులుసే కాదండి, ఈ చామదుంపల పులుసు కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాము. ఆవాలు, మినపప్పు మాత్రమే వేసుకున్నాను. ఈ చామదుంపల పులుసుకి మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు, పొడైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తాలింపులో మెంతులైనా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాదు, మరీ పొడవుగా కాదు. ఇలా ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాల్సిన అవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయిన వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత టమోటాను కూడా వేసుకోవాలి. టమోటాను మరీ పెద్ద పెద్దవి కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి, లేదు అంటే ప్యూరీగా అయినా చేసుకొని వేసుకోవచ్చు. టమోటా మగ్గిన తర్వాత సాల్టు, పసుపు, కారం కూడా యాడ్ చేసుకుందాము. ఈ పులుసుని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. టమోటా ఆనియన్ని వేయించకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుందాము. ఇప్పుడు కొంచెం మగ్గింది కదా, ఇప్పుడు మసాలా కూడా యాడ్ చేసుకుందాము. ఈ చామదుంపల పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ పౌడర్ అండి. పెప్పరు, ధనియాలు, జీలకర్ర కొంచెం వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. మీకు ఆల్రెడీ పౌడర్ ఉంటే ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకోవాలి. పెప్పరు, ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసిన తర్వాత కా కొంచెం స్పైసీకి తగ్గట్టు కారము, ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పులుసు యాడ్ చేసినాకైనా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఈ పెప్పర్ పౌడర్ని బాగా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఏ కర్రీ చేసినా టేస్ట్ రావాలి అంటే దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టే టేస్ట్ ఉంటుందండి. అలాగే పులుసు చేసేటప్పుడు ఓన్లీ చింతపండు, ఉప్పు, కారము, కరివేపాకే కాదండి, దాంట్లో ఇంకా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నిటికీ ఒకే రకం కాదు, ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కలా వేసుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. నేను పావు కిలో శామదుంపలకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతు చింతపండు రసం తీసుకున్నాను. చింతపండు గుజ్జుకి ఒకేసారి వాటర్ అన్నీ యాడ్ చేయకుండా ఫస్ట్ కొంచెం వాటర్ తోటి గుజ్జు తీసుకొని ముందు మసాలాతో కలిపి వేయించుకోవాలి. ఒకసారి ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత రిమైనింగ్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాము.
పులుసుకి సరిపడా వాటర్ యాడ్ చేసిన తర్వాత చామదుంపలను కూడా యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. నార్మల్ సాల్ట్ కన్నా ఇలా కల్లుప్పు వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. పులుసులు, ఇగురు కూరలు, పప్పులో కల్లుప్పు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి ఒక్క ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ అయిపోతుంది. కొంచెం టైం ఎక్కువ తీసుకున్న ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ చూసారు కదా, వాటర్ వాటరీగా ఉంది. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కర్రీ. ఈ పులుసుని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీ ఫేవరెట్ కర్రీ ఏంటి అంటే చామదుంపల పులుసు అనే చెప్పచ్చు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడివేడిగా కన్నా కొంచెం చల్లగా అయిపోయినాక తింటే ఇంకా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉంటే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది కదా. మీకు నచ్చిందా ఈ రెసిపీ? అయితే ఇంకెందుకు, మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.